మంత్రి సీతక్క ములుగు జిల్లా కేంద్రంలోని సఫాయి కాలనీలో గృహ జ్యోతి కార్యక్రమం క్రింద జీరో బిల్లులను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాల అమలును ప్రారంభించామని అన్నారు. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం ద్వారా వేల మందికి లబ్ధి చేకూరిందని అన్నారు.
సోనియమ్మ నాయకత్వంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో భాగంగా ప్రతి ఒక్క గ్యారంటీని మరి అమలు చేస్తూ పేద ప్రజల మీద, మహిళల మీద ఆర్థిక భారం పడకుండా తీసుకున్నటువంటి అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులలో భాగంగానే ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, అదేవిధంగా మరి ఇప్పుడు జీరో బిల్ 200 యూనిట్లు కరెంటు ఎవరికైతే గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు కూడా కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ అమ్మకు ఇక్కడ ఇంట్లో మరి మనము గృహజ్యోతి కింద ఈరోజు జీరో బిల్ ఇవ్వడం జరిగింది ములుగు నియోజకవర్గంలో. కాబట్టి ఎప్పుడు కూడా చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పటికే గ్యాస్ సిలిండర్ కూడా 500కి గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మీరు చూస్తే ఏదైనా కూడా ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజా సంక్షేమానికి ఉపయోగపడాలి, ప్రజలు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఉండాలన్నటువంటి లక్ష్యంతో మేము ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి అమలు చేస్తాం. ఫామ్ హౌజ్లను పెట్టుకొని వందల ఎకరాలకు చుట్టూ కంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా కరెంటు వాడితే వాళ్ళకేం కరెంటు బిల్లు పడలే. కానీ ఇక ఇట్లాంటి చిన్న ఇండ్ల మీద మాత్రం వందల రూపాయలు కరెంటు భారం పడ్డది. అలాంటి భారాన్ని తగ్గించడంలో భాగమే ఈరోజు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ పెట్టడం మూలంగా ఒక ఇంటికి మినిమంగా 1000 నుంచి 1500 వరకు కూడా భారం పడకుండా మరి ఈరోజు ప్రభుత్వం భరిస్తూ ఉంది, సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వము. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ పాలన దీవించాలని, సపోర్ట్ చేయాలని పేరు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.